జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో బోనాల పండుగ గురించి తెలుసుకుందామండి. బోనాల పండుగ అనేది హిందువుల యొక్క పండగ. ఆషాఢమాసం వచ్చిందంటే తెలంగాణలో బోనాల సందడి ప్రారంభమవుతుంది. హైదరాబాద్, సికింద్రాబాద్, రాయలసీమ కొన్ని ప్రాంతాలలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మహంకాళి, ఎల్లమ్మ, పోచమ్మ తల్లి వంటి గ్రామ దేవతలను కొలిచే పండగే బోనాల పండగ. ఇది ఆషాఢమాసంలో ప్రకృతి సిద్ధంగా వచ్చే వరదలు, అంటువ్యాధుల నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అంటూ గ్రామ దేవతల్ని ప్ర భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను కలిగించమని మొక్కుకోవడమే ఈ బోనాల పండగ ప్రధాన ఉద్దేశం. తెలంగాణ ఆడపడుచులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించిన కొత్త కుండను తలపై మోస్తూ డప్పు చప్పుళ్లతో, పోతురాజుల నృత్యాలతో అమ్మవారికి బోనం సమర్పిస్తారు. బోనం అంటే భోజనం, ఆహారం అని అర్థం. విస్తారంగా వర్షాలు వర్షాలు కురిపించి పంటలు పండేలా కరుణించి ఇంటిల్లపాది కడుపు నిండేలా చూడాలని గ్రామ దేవతలను కృతజ్ఞతగా భోజనం పెట్టడమే బోనం. అమ్మవారికి ఇష్టంగా భోజనం లేదా నైవేద్యం సమర్పించడం బోనాల పండగలో ఆనవాయితీ. ఇది సాధారణంగా వం వంటికి చలువ చేసే పదార్థాలతో భోజనాన్ని తయారు చేస్తారు. ఒక కొత్త కుండను కానీ రాగి బిందెను కానీ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకులను అలంకరించి అందులో అన్నం, బెల్లంతో చేసిన పాయసం లేదా పెరుగు, ఆకుకూర, అన్నం కలిపి బోనంగా తయారు చేస్తారు. ఆ బోనంను తెల్లవారుజామునే వండి సిద్ధంగా ఉంచుకుంటారు. ఆ బోనాన్ని ఒక జాతరలాగా ఆడవాళ్ళు నెత్తి మీద పట్టుకుని పైన ఒక దీపాన్ని పెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. స్వచ్ఛమైన కళ్ళును కూడా బోనంతో పాటుగా అమ్మవారికి సమర్పిస్తారు. ఆ బోనాన్ని ప్రసాదంగా తీసుకోవడం, పంట పొలాల్లో చల్లడం వంటివి చేస్తారు. మంచి ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో, పాడి పంటలతో చల్లగా చూడమని గ్రామ దేవతలకు మొక్కుబడులను చెల్లించడమే ఈ బోనం యొక్క ప్రత్యేకత. జై శ్రీరామ్.